గౌరవ పెద్దలు మాజీ మినిస్టర్ గారు సతవతి రాఠోడ్ గారికి అలాగే గౌరవ పెద్దలు ఎంపీ గారికి మిగతా గారికి గౌరవ పెద్దలు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళి గారికి గౌరవ ప్రజాప్రతినిధులకి సర్పంచ్లకు ఎంపీటీసీలకు ఎంపీపీలకు జడ్పీటీసీలకు ప్రతి ఒక్కరికి కుల పెద్దలకి కుల సంఘాలకి గిరిజన బిడ్డలకి ప్రతి ఒక్కరికి ఇవాళ పద్నాలుగో తారీఖు భోగ భండారం ఉందని అలాగే పదిహేనో తారీఖు జవహర్లాల్ జయంతి ఉందని చెప్పేసి పెద్ద ఎత్తున అన్ని ఛానల్లో అన్ని మీడియా ద్వారా చెప్పడం జరిగింది నిన్న మేము నల్లగొండ పోవడం జరిగింది ఇవాళ పదిహేను ఇరవై మంది సాధువులు నిన్న వచ్చి ఇక్కడ ఉండడం జరిగింది వాళ్లకు భోజనాలు కానీ సకల సౌకర్యాలు ఇక్కడ మా వాళ్ళు చూస్తున్నారు స్థానికులు కూడా స్పందించి సహకరిస్తున్నారు సహకరిస్తున్న ప్రతి బిడ్డకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు ఇది శివాలాల్ మహారాజ్ జయంతి దయచేసి దయచేసి ఎవరైనా కావచ్చో దీన్ని రాజకీయం చేయకండి ఇవాళ కొన్ని వేల లక్షల మంది సమ్మక్క సారక్క జాతర పోతున్నారు కొన్ని వేల మంది కొమరెల్లి పోతున్నారు కొన్ని లక్షల మంది మన కరీంనగర్ మన దేవుడి శివాడి శివాలయానికి పోతున్నారు రాజన్న దగ్గరికి పోతున్నారు ఇలా పేర్లు చెప్పుకుంటే పోతే సకల దేవతలు కోటి దేవతల దగ్గర పోతున్నా నేను మీ అందరికీ ఒకటే మనిషి గిరిజన బిడ్డలకు నా లంబాడి బిడ్డలకు నా లంబాడి నాయకులకు నేను ప్రాధేయపడి చెప్తున్నా దయచేసి దీన్ని రాజకీయం చేయకండి శివలాల్ మహారాజ్ రెండు వేల తొమ్మిది నుంచి నేను ఎప్పుడైతే రాజకీయంలో వచ్చానో ఆ శివలాల్ మహారాజ్ మంచి స్టోరీ వారు ఏది ప్రజలకు ఏం కోరుకున్నాడు నా జాతికి ఏం కోరుకున్నారు ఇవాళ నీతి నిజాయితీ ధర్మంగా ఉండాలి ఆపదలో ఉన్నవారిని కాపాడాలి ఇవాళ పైరు పంటలు బాగుండాలి ధన్ బాల్ బచ్చ బచ్చన్ బాగా ఆచరణ అందరు అభివృద్ధి చెందాలి ప్రతి ఉద్యోగంలో కావచ్చు వ్యవసాయంలో కావచ్చు వ్యాపారంలో కావచ్చు బాగుండాలి చెడు మార్గం పోకూడదు మంచి మార్గంలో నడవాలి అని చెప్పేసి దారి చూపిన మహనీయుడు మహానుభావుడు శేవాల మహారాజ్ ఇవాళ సముద్రాన్ని రెండు ఒక్కలు చేసి ఇవాళ ఆయన నీతిని నిజాయితీ ఏందో చూపెట్టిన బావుడు ఇవాళ దుర్గమ్మ తల్లి ఇవాళ అవన్నీ ఆ తండ్రి వెనకాల ఉన్నాయి ఇవాళ నీచి తినకూడదు ఇవాళ మందు తాగకూడదు చుట్ట తాగకూడదు నా జాతి బాగుండాలి నీతి మార్గాల్లో ధర్మ మార్గంలో నడిచి దేశం సాధన కోసం పోరాడియాలి అని చెప్పేసి ఆ బావుడు చక్కని దారి చూపిన బావుడు సత్ శ్రీ శేవలాల్ మహారాజ్ జాతిని నేను ఒకటే కోరుకుంటున్నా నాయకులను ప్రతి బిడ్డను నేను ఒకటే కోరుకుంటున్నా వారి అడుగు సత్ శ్రీ శివలాల్ మహారాజు అడుగు జాడలో నడిచే జాతిని కాపాడుదాం దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి ఇవాళ చదువు రంగంలో ముందుకు రావాలి ఉద్యోగ రంగంలో ముందుకు రావాలి ఇవాళ వ్యాపారస్తులు ముందుకు రావాలి పాడి పంటలు